పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు రాజా. నైనా సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథుడా, దిగిరా తండ్రి. నైనా అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, దానియేలు దేవా, యిర్మీయా దేవా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నీకే వందనాలు. మహిమోన్నతుడా, ఘనమైన రాజా, నీ పాదాలకే స్తుతులు స్తోత్రాలు రాజా. నైనా నీ నామముల కన్నా పైనామం ఘనమైనదన్నా, నీ నామాన్ని పట్ల నీ రక్తాన్ని పట్ల నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు దేవా. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, అద్భుతకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం, బలముగల దేవా నీకే స్తోత్రములు తండ్రి. నైనా ఉదయకాల సమయాన్ని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. కుటుంబాల్లో నీ సన్నిధి ఉంచండి తండ్రి. నైనా బిడ్డలకు రక్షణ లేని బిడ్డలకు రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. నైనా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి. నేను జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో నేను జాబులు సిద్ధపరచండి తండ్రి. గవర్నమెంట్ జాబుల కోసం ఏ బిడ్డలు అయితే అప్లై చేసుకున్నారో తండ్రి, నేను వారికి గవర్నమెంట్ జాబుల విషయంలో నీ సహాయం దయచండి. బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. నీ మేలులతో నింపండి, సహాయం దయచండి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డలకి నైనా గృహం విషయంలోని కార్యములు జరిగించండి తండ్రి. నైనా గృహాలు కట్టుకుంటుండగా మధ్యలో ఆగిపోయిన బిడ్డల్ని, స్లాబ్ వేసుకోవాల్సిన బిడ్డల్ని కూడా నైనా స్లాబ్ విషయంలో ఏంటి నైనా గృహాలు కట్టుకోవడానికి నేనే నీ ధనాన్ని కూడా సమకూర్చండి. వాతావరణం కూడా నీ స్వాధీనంలో పెట్టుకోండి దేవా. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. గృహం కట్టుకొని లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి లోన్ల విషయంలో కూడా లోన్ శాంక్షన్ అయ్యేలా నీ సహాయం దయచేయండి తండ్రి. నేను త్వరగా రిజిస్ట్రేషన్ కూడా జరగడానికి నీ సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేయండి. సంబంధాలు కుదరక బాధపడుతున్న బిడ్డలకి నైనా సంబంధాల విషయంలో కూడా నైనా వారికి తగిన సంబంధం రావడానికి నీ సహాయం దయచేసి బిడ్డలకున్న వివాహ విషయంలో ఉన్న ప్రతి శాపాలు దోషాలని కొట్టివేసి బిడ్డలకు వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోతండి. గర్భఫలం లేని బిడ్డలు కూడా గర్భఫలం దయచండి అయ్యా. నైనా వారికి ఉన్న లోపాలన్నీ సరిచేతండి. భార్యాభర్తలు ఇరువురికి ఉన్న లోపాలు సరిచేసి నైనా నేను ఏ సునమునైనా వారికి గర్భఫలం దయచేయండి తండ్రి. నేను గర్భిణీ స్త్రీని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోతండి. నేనేం ఉదయకాల సమయమైనా గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతనైనా వారి గర్భంతో ఉంటుండగా వారిలో ఉన్న భయము, ఆందోళన తీసివేసి వారి తినే ఆహారం, వేసుకునే మెడిసిన్ త్వరగా కడుపులో శిశువు మంచిగా ఎదగడానికి నీ సహాయం దయచేతండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేయండి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండాలని సహాయం దయచండి అయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు రాజునైనా. ప్రతి ఒక్క కుటుంబంలోని సమాధానం దయచండి అయ్యా. నైనా రక్షణ లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోతండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ సిద్ధపాటు దయచేతండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి దేవా. నైనా మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేతండి. నైనా ఏ కుటుంబంలో రక్షణ లేదో తండ్రి రక్షణ దయచేయమని కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించి మేలుతో నింపమని. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి విడుదల దయచేతండి. అప్పులైపోయిన వడ్డీలు కట్టుకోలేక బాధపడుతున్న బిడ్డలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయమని కుటుంబపరంగా దీవించి ఆశీర్వదించి మేలుతో నింపిని సహాయం దయచేయమని బిడ్డల జీవితంలో నీ అద్భుతములు జరిగించి ఆశీర్వదించి నీ కృపని కాపుదల దయచేయమని ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి దేవా. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతని, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న బిడ్డల స్వస్థత, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న బిడ్డల స్వస్థత, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, ఊపిరితిత్తుల క్యాన్సర్తో, లివర్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత దయచేతండి. థైరాయిడ్తో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత తండ్రి. షుగర్, బీపీ నార్మల్లో ఉంచండి దేవానైనా. జ్వరము, ఐసీలో ఉంటున్న బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థత దయచేతని. ఏనైనా వర్షాలకు వైరస్, ఏ వైరస్ అనేది ఏ బిడ్డలకి దరిదాపులోకి రాకుండా వాతావరణం అంతా నీ స్వాధీనంలో పెట్టుకోమని, నష్టపోయిన బిడ్డలకి కూడా నీ సహాయం దయచేయమని. ఆయన వ్యవసాయం చేసుకున్న బిడ్డలు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు వ్యాపారం చేసుకుంటున్న, జాబులు చేసుకుంటున్న, రియల్ ఎస్టేట్ ఏంటి ఏ పని చేసుకుంటున్న బిడ్డలు చేసే ప్రతి ఒక్క పనిని ఆశీర్వదించండి. నూతనంగా కొనుక్కున్న వాహనాలు కూడా దీవించండి. ఈ రోజు నూతనంగా తలపెడుతున్న ప్రతి ఒక్క పనిలో కూడా నీ కృప ఉంచండి. ఈ రోజు పుట్టినరోజు, బర్త్డే, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి. బిడ్డలను ఆశీర్వదించండి. నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్న నూతనమైన దయా కిరీటం దయచేయమని బిడ్డలందరినీ అగ్నిహస్తాలకు చెప్తూ కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో చేస్తున్నా చూడండి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.